The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Correct. మేము DSC two thousand twelve అభ్యర్థులము, ఉద్యోగాలు కోల్పోయిన తర్వాత మేము మహబూబ్ నగర్ నుండి వచ్చాం. మహబూబ్ నగర్ రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాల నుండి, నిజామాబాద్ కావచ్చు, ఖమ్మము, అన్ని జిల్లాల నుండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా నుండి వచ్చాము. మా సమస్య ఏంటంటే DSC two thousand twelve ఉద్యో టీచర్ పోస్టులకు సంబంధించి రెండు వేల పన్నెండులో నోటిఫికేషన్ పడింది. ఆ నోటిఫికేషన్ అనుగుణంగా పరీక్ష జరిగిన తర్వాత రిజల్ట్ ఇచ్చి సెలక్షన్ లిస్ట్ వేసి, సెలక్షన్ లిస్ట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి కౌన్సిలింగ్ చేసే క్రమంలో అప్పట్లో ఉన్న Telangana J A C local non local పైన మరి ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషన్ ని బేస్ చేసుకుని నోటిఫికేషన్ లో ఇచ్చిన G O M S number ninety one కి విరుద్ధంగా జిఓ ఎయిట్ ని అప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసి అధికారులు ఆ సెలక్షన్ లిస్టులను మార్చడం జరిగింది. సెలక్షన్ లిస్టులు మార్చడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లోకల్ అభ్యర్థులు, లోకల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్ అభ్యర్థులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు వందల యాభై మంది తమ యొక్క ఉద్యోగాలను కోల్పోవడం జరిగింది. మరి ఆ రెండు వేల పన్నెండు నుండి మేము మరి ఉద్యోగాల కొరకు తిరుగుతా ఉన్నాం. అప్పట్లోనే జరిగిన నష్టాన్ని మరి అప్పట్లో ఉన్న Telangana J A C leader Kodandaram sir దృష్టికి తీసుకొని వెళ్ళి మరి అప్పట్లో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, పార్థసారథి గారికి రెండు వేల పన్నెండులో తీసుకొని వెళ్తే మరి వారు అధికారులతో సమీక్షించి జరిగిన అన్యాయాన్ని తెలుసుకొని అప్పట్లో S C S T B C legislative committee వారి సూచనల మేరకు కూడా మరి వీరందరూ కూడా అన్యాయం జరిగిందని భావించి సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రెండు వేల పన్నెండులో మాకు పత్రికాపరంగా మీడియా సాక్షిగా మరి అప్పట్లో సచివాలయంలో చెప్పడం జరిగింది. అయితే తదుపరి తర్వాత దిల్సుఖ్ నగర్ బాబు పేలుళ్ళు, తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున ముగిసిపడిన ఎగిసిపడిన నేపథ్యంలో మా అంశము మరి తెరపైకి రాలేదు. తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం, తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి అప్పట్లో ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దృష్టికి తీసుకొని వెళ్తే అది కాలయాపన చేసి మరి మా సమస్యను ఆయన నెరవేర్చలేదు, మా సమస్యను తీర్చలేదు, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అయినప్పటికీ మేము మరి అప్పట్లో మాకు మా ఉద్యమ క్రమంలో మాకు ఇప్పుడు మంత్రివర్యులుగా ఉన్న సీతక్క గారు కావచ్చు, దామోదర రాజనరసింహ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు కావచ్చు, వీరందరూ కూడా మా సమస్య పూర్తిగా అవగాహన ఉంది. వారందరూ కూడా అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పన్నెండులో ఉన్నప్పుడు మా ప్రభుత్వం మళ్ళీ వస్తే మేము కంపల్సరిగా మీకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినప్పుడు మా వెంట మా సమస్యను తీర్చడం మరి తీర్చామని చెప్పడం జరిగింది. మరి పది సంవత్సరాల తర్వాత మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రజా ప్రజాప్రభుత్వం వచ్చినప్పటికీ ప్రజాప్రభుత్వం వచ్చి దాదాపు తొంభై రోజులు అవుతుంది. మేము ప్రజాప్రభుత్వం వచ్చినప్పటి నుండి రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఉన్న సీతక్క గారు కావచ్చు, రాజనరసింహ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, భట్టి విక్రమ్, వీరందరికీ రిప్రజెంటేషన్లు ఇస్తున్నా కూడా మరి వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్య నెరవేర్చడం లేదు. మరి కాబట్టి దయచేసి మంత్రివర్యులు అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని గ్రహించి ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ ప్రజాప్రభుత్వంలో దీనిపైన ఈ DSC two thousand twelve లో మొదటి జాబితాలో ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన ఈ సమస్య పైన సమీక్షించి మరి నిర్ణయించి మరి మాకు ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని మరి అదేవిధంగా మంత్రి వాళ్ళందరూ కూడా మేము నమస్కరిస్తా ఉన్నాం.